హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం ఉండదు. నేనేం చేయలేనని, నేను అసమర్థుడని, నాలో సమర్థత లేదని, తెలివి లేనని ఇలా చాలామంది తక్కువ చేసుకొని అనుకుంటూ ఉంటారు. అయితే కొన్ని రాసుల వాళ్ళు ఇలా ఉంటారని ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. మరి ఆ రాసుల వాళ్ళు ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. ఇక మనం టాపిక్లో వస్తే, విజ్ఞాన శాస్త్ర ప్రకారం ప్రపంచంలో తమని తాము తక్కువ చేసుకునే వారు కూడా ఉన్నారు. ఇది ఇంపోస్టర్ సిండ్రోమ్ అని పిలిచే మానసిక విషయానికి సంబంధించినది. ఇది మానసిక రుగ్మతల గురించిన డయాగ్నోస్టిక్ స్టాటిస్టికల్ మాన్యువల్లో కూడా ఇంకా గుర్తించబడలేదు, లేదా ఇంకా దీని గురించి తెలియని స్థితిలో ఉంది. అయినా మానసిక ఆరోగ్య నిపుణులు మాత్రం ఈ పరిస్థితిని అనేకులు ఈ ప్రపంచంలో ఎదుర్కొంటున్నారని అంగీకరించారు. వ్యక్తి తనకు తాను విలువలేని విధంగా, ఇతరులతో సరిపోని విధంగా పోల్చుకోవడం మరియు తన స్వీయ గౌరవాన్ని అగౌరవంగా భావించి ఒక పరిస్థితిగా ఉంటారు అని మానసిక వైద్యులు గుర్తించారు. సో అలాగా మెంటాలిటీ కలిగిన వాళ్ళు కొన్ని రాసులలో కూడా ఉంటారని ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. మరి వాళ్ళు ఎవరో ఏంటో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశి సంకేతాలు ఇలా సొంత ఆలోచనలు కాకుండా సందేహాస్పద జీవితాలు కలిగి స్వీయ గౌరవాన్ని అగౌరవంగా భావించే కొన్ని రాసులు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వీళ్ళు ఏంటంటే క్రమంగా డిప్రెషన్ వంటి సమస్యల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో తన మీద తనకే నమ్మకం లేని రాసులేంటో చూద్దాం. ముందుగా తులారాశి. ఈ తులారాశి వ్యక్తులు వారి విజయాన్ని సొంతం చేసుకునే విషయంలో మరియు ప్రశంసలను అంగీకరించడాన్ని ఒక సవాలుగా భావిస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఎల్లవేళలా అభినందనలకు దూరంగా ఉంటారు. వారు తమకు తక్కువ ప్రాముఖ్యతనివ్వాలని భావించుకుంటారు. దీనికి కారణం వారి సామర్థ్యాల్లో, నైపుణ్యాల్లో మరియు వారి కష్టాన్ని సైతం నమ్మడంలో ఇబ్బందులను కలిగి ఉండడమే. మరోవైపు ఎంత కష్టం చేసి ఫలితాలను రాబట్టినా ఇతరులు తమ కష్టాన్ని వాళ్ళ లాభాలుగా మార్చుకుంటారన్న నమ్మకాన్ని బలంగా కలిగి ఉంటారు. వీరు ప్రతి ఆలోచనలోనూ తమ కుటుంబ సభ్యుల జోక్యం ఉండాలన్న భావన కలిగి ఉంటారు.
కానీ వీరు అనుకున్న విధంగా జరిగిన పక్షంలో తాము కుటుంబం నుండి వేరైన భావనలను కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కుటుంబానికి, భాగస్వామికి అధికంగా విలువనిచ్చే వీరు వారి నిర్ణయాలు కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక మరొక రాశి చూస్తే మకర రాశి. వీరు ప్రతి విషయంలోనూ తీవ్రమైన ఆలోచనలు కలిగి ఉంటారు మరియు వారు చేసే ప్రతి పని కష్టంతో కూడుకుని ఉంటుంది. ఎటువంటి పనిలో అయినా తమ కష్టాన్నంతా ఖర్చు పెట్టి మరీ ఫలితాలను రాబట్టాలని చూసే అంకిత భావం కలవారిగా ఉంటారు. ఇచ్చిన ఎటువంటి పనైనా సమయానుసారం పూర్తి చేసేలా వీరి ఆలోచనలు ఉంటాయి. కానీ ఫలితం విషయంలో మాత్రం సమష్టి కృషి ఉన్నదన్న భావన కలిగి ఉంటారు. క్రమంగా తామొక్కరికే ఫలితాన్ని అంకితం చేయడాన్ని అంగీకరించలేరు. ఇక మరొక రాశి కన్యరాశి. కన్యరాశి వారు సాధారణంగానే తమని తాము అసాధ్యమైన ప్రమాణాలు కట్టుబడి ఉండేవారిలా ఉంటారు. ప్రతి విషయంలోనూ ప్రణాళికబద్ధమైన నిర్ణయాలు తీసుకుంటూ ఏ అంశాన్ని కూడా తేలికగా తీసుకోకుండా లక్ష్య సాధనలో ముందు ఉండాలని ఆలోచన చేసే వీరు ఫలితం పట్ల అనుమానాస్పద వైఖరిని కలిగి ఉంటారు. అనగా అదనపు ఫలితాలు ఉండొచ్చు అన్న భావన వీరిది. తమకు అప్పగించిన పనిని పూర్తి చేయలేని పక్షంలో తమని తాము శిక్షించుకోవడానికి కూడా వెనుకాడరు. మరోవైపు సమిష్టి వైఫల్యాన్ని కూడా తమ వైఫల్యంగా భావిస్తూ ఉంటారు. ఇక మరొక రాశి వృషభ రాశి. కొన్నిసార్లు వృషభ రాశి వ్యక్తులు లక్ష్యం పట్ల నిరంతర అనుమాన వైఖరి కలిగి ఉంటూ తమ ప్రయత్నం విఫలమవుతుందేమో అన్న భావాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇచ్చిన పని యందు కష్టానంత ధారపోసి పనిచేసే వీరు ఫలితంలో ప్రతికూలతలను అంగీకరించలేని వారిగా ఉంటారు. సానుకూల ఫలితాలు వచ్చిన నేపథ్యంలో అదృష్టమని, ప్రతికూలతలు చోటు చేసుకున్న దురదృష్టమని భావించే అలవాటును కలిగి ఉంటారు. ఇక మరొక రాశి మిథున రాశి. మిగిలిన రాశి చక్రాలతో పోల్చినప్పుడు మిథున రాశి వారికి ఆత్మగౌరవం మరియు ఆత్మవిశ్వాసం కాస్త తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. మరియు ఎటువంటి ప్రశంసలు పొందినా అవి నిజాయితీ కూడుకున్నవి కాదు అని ఎక్కువగా భావిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఎదుర్కొన్న అనేక సందర్భాలు వీరి ఆలోచన దృక్పథంలో తీసుకొచ్చిన మార్పుల కారణంగా ఇటువంటి భావనలు సర్వసాధారణంగానే ఉంటాయి. తమ వ్యక్తిత్వం పట్ల సరైన దృక్పథాన్ని కలిగి ఉన్నా కూడా ఇతరుల ఆలోచనలో తాము ఉండే విధానాన్ని వీరు సంశయిస్తూ ఉంటారు. కానీ వీరు చేపట్టిన పనుల్లో ఖచ్చితంగా విజయం వీరిదే అయినా కూడా ఫలితం దక్కదేమో అన్న భావనలో ఉంటారు. క్రమంగా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతూ ఉంటారు. నిజానికి వీరి కుటుంబ సభ్యుల నుండి, ప్రియమైన వారి నుండి ఎల్లప్పుడూ సహకారాన్ని కలిగి ఉంటారు. కానీ తమకంటూ ఎవరు సహాయం చేయరన్న అనుమానంతో వారి పట్ల హేయభావాలను సైతం కలిగి ఉంటారు. క్రమంగా కుటుంబ కలహాలకు కూడా కారణమవుతూ ఉంటారు.
దీనికి ప్రధాన కారణం వారి భావాలను ప్రియమైన వారితో కూడా పంచుకోకపోవడమే. వీరు తమ మంచిని కోరే వారిని గుర్తించి తమ ప్రతి అడుగులోనూ వారిని భాగస్వామ్యం చేస్తున్న ఎడల వీరి విజయం పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోగలరు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు ఆస్ట్రాలజీ నిపుణులు వాళ్ళ సైకాలజీ అంటే మానసిక పరిపక్వత, మానసికంగా వాళ్ళ జీవనశైలి, తర్వాత ఆరోగ్యం, ఆహారం, ఆధ్యాత్మిక ఇటువంటి తదితర సంబంధ విషయాలతో కలిపి ఈ ఆస్ట్రాలజీ నిపుణులు వాళ్ళ సైకాలజీ, వాళ్ళ మనస్తత్వం ఇలా ఉంటుంది, సమాజంలో వాళ్ళు జీవిస్తారని తెలియజేస్తున్న విషయం. ఇది ఎవరిని నొప్పించడానికి కాదు, ఇది నా సొంతంగా చెప్పే విషయం కాదు, ఇది సేకరించి అందరికీ అర్థమయ్యేలా నేను తయారు చేసిన విషయం. Thank you for watching friends.